క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. జీవితకాలం చేరువగా అనేటువంటి ఒక పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ఆశ్రమంలోనికి ఒక వృద్ధ మహిళను తీసుకొని వచ్చారు ఆమె బంధువులు. తాను ఒంటరిగా ఉంటూ దిక్కుతోచని స్థితిలో ఉన్న కారణంగా ఆ చోటికి వచ్చినట్టు గమనించింది అదే ఆశ్రమంలో పనిచేస్తున్న సలోమి. ప్రతిరోజు లోలోపల తాను పడుతున్న వ్యధ, తడసిపోతున్న తన కళ్లను గమనిస్తూ పరామర్శించడం మొదలుపెట్టింది సలోమి. తన జీవితంలో జరిగిన బాధాకరమైన సంగతులను పంచుకుంటూ చేదు అనుభవాలను చెప్పడం ప్రారంభించింది. భర్త చనిపోయిన తర్వాత తమ బిడ్డలు ఎన్నడూ అనాథలు కాకూడదని వారికి సమస్తం సిద్ధపరిచి ఒక ఇంటి వారిని చేస్తే వారే చివరకు తనని ఇంటి నుండి బయటకు పంపి ఒంటరిని చేసి అనాథగా ఈ ఆశ్రమంలోనికి తీసుకొని వచ్చారనే సంగతి తనకు బాధ కలుగజేసిందని తన గుండెలోని బరువునంతా సలోమికి వెళ్ళగక్కింది. రోజులు కాలాలు గడుస్తూ ఉన్నప్పుడు వారి మధ్య స్నేహం బలపడింది. వారిద్దరి స్నేహం ఆ ఆశ్రమంలో గడిపిన సంవత్సరాలన్నీ సంతోషంగా మార్చబడ్డాయి. నీ స్నేహం నా ఒంటరితనాన్ని తీసేసిందని ఆ మహిళ సలోమికి తన కృతజ్ఞతలు తెలియజేసింది. అందరూ ఉన్నా కొన్నిసార్లు మనం ఒంటరివారమే కదా. యేసుక్రీస్తు పరలోకానికి తిరిగి ఆరోహణమయ్యే ముందు తన శిష్యులతో సదాకాలం ఉంటానని, ఆదరణకర్త అయిన తన ఆత్మను మన కొరకు పంపుతానని తెలియజేశాడు. అంతేకాదు, ఆయన ఆత్మదేవునిగా వారిలోనే ఉంటూ, వారితోనే ఉంటూ మరియు వారి మధ్య నివసిస్తూ ఎన్నడను వారిని అనాథలుగా విడువను అని వాగ్దానం చేశాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనంలో. యేసుక్రీస్తునందు విశ్వసించే వారికి ఈ వాగ్దానం నేడు కూడా వర్తిస్తుందండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనంలో యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. మనలో నివాసముంటానని ఆనాడు శిష్యులతో ప్రమాణం చేసిన త్రియేక దేవుడు నేడు మనతో కూడా ఉన్నాడు, ఉంటాడు అనుటలో ఎట్టి సందేహం లేదు. ప్రియ స్నేహితుడా, ఈరోజు నేను ఒంటరిగా ఉన్నాను అనుకోవద్దు. మనతో జీవితకాలం చేరువగా ఉండే నమ్మకమైన స్నేహితుడు మన ప్రభువు.
మన వ్యధలోనూ బాధలోనూ మరియు అత్యంత లోతైన పోరాటాలలో కూడా మనతో ఉండి మనలను నడిపిస్తాడు, విడిపిస్తాడు. మన ప్రతి పాపమును క్షమిస్తాడు. మౌనంగా మనం చేసే ప్రతి ప్రార్థన తప్పకుండా ఆలకిస్తాడు. ఇంకా మన గుండెలోని ప్రతి బరువును, మనం మోయలేని ప్రతి భారాన్ని ఆయన భరిస్తాడు. అట్టి మధురమైన తన సహవాసాన్ని అనుభవిస్తే ఎన్నడూ మనం ఒంటరి వాళ్ళం కాదు. అట్టి సహవాసాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దామా? దేవుడు ఈ యొక్క మాటలను ఆశీర్వదించునుగాక. ఆమెన్.